అందరికీ నమస్కారం మిత్రులారా. వికసిత్ భారత్ లక్ష్యంతో నిన్న ఎన్డీఏ గవర్నమెంట్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. కానీ 8 మంది Mp లను ఇచ్చిన మన తెలంగాణకు మొండి చేయి చూపడం నిజంగా మనందరి దురదృష్టం. మరి దీనికి మన ఎంపీలు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఈ బడ్జెట్ నుంచి లాభపడ్డాయంటే ఒక ఆంధ్రప్రదేశ్, 2 బీహార్. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వంలో భాగంగా బీహార్, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు మిత్రపక్షాలుగా ఉంటూ అవి బడ్జెట్ సాధించడంలో విజయం సాధించాయి. ఆంధ్రప్రదేశ్కి అయితే ఏకంగా 15,000 కోట్ల బడ్జెట్ రావడం అనేది కూడా ఒక రకంగా సంతోషకరం. కానీ ప్రతి బడ్జెట్లో కూడా గుజరాత్ మరి ఏ రాష్ట్రానికైనా సరే అంతో ఎంతో బడ్జెట్ కేటాయించే ఎన్డీఏ గవర్నమెంట్ ఈసారి గుజరాత్ కూడా మొండి చేయి చూపడం అర్థం కాలేదు. ఇక బడ్జెట్ పూర్తి అంశానికి వస్తే బడ్జెట్ పరిమాణం 48.21 లక్షల కోట్లు, మొత్తం ఆదాయం 32.07 లక్షల కోట్లు. ఇక గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు, ముఖ్యమైన చెప్తున్నా నేను. గ్రామీణాభివృద్ధికి 2.66 లక్షల కోట్లు, మహిళాభివృద్ధికి 3 లక్షల కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు 1.52 లక్షల కోట్లు, ముద్రా లోన్ 20 లక్షలకు పెంపు, దేశంలో చిన్న ఎయిర్పోర్ట్ల అభివృద్ధికి సహాయ సహకారాలు, సెల్ ఫోన్లపై 15% కస్టమ్స్ సుంకం కస్టమ్స్ తగ్గించడం, 3 క్యాన్సర్ మందులపైన GST ఎత్తివేయడం, ఉన్నత విద్య కోసం 10 లక్షల రుణం. ఇది కానీ ఏది ఏమైనా సరే ఓ రకంగా ఈ బడ్జెట్ మాత్రము కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అని మాత్రం ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. మామూలుగా అయితే ఉన్నవాడిని కొట్టి పేదవాడికి పంచాలి, కానీ ఇక్కడ మాత్రం రివర్స్లో ఉంది. పేదవాడిని కొట్టి ఉన్నవాడికి పంచడం జరుగుతుంది.